ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రీం సూర్యాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ, అలాగే మనకి ఈ జనవరి మాసంలో పదమూడు, పద్నాలుగు, అలాగే పదహారు, పదిహేడు ఈ నాలుగు తేదీల్లో అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నటువంటి సూర్యగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాలు ఈ నాలుగు గ్రహాలు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుంచి కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ఈ నాలుగు గ్రహాలు కూడా ఆ యొక్క తేదీల్లో సంచారాన్ని మొదలు పెడతాయి. అంటే ఒకే ఇంట్లో ఈ నాలుగు గ్రహాలు చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలోను, అలాగే ధనిష్టా నక్షత్రము ఒకటి రెండు పాదాలలో చక్కగా కొన్ని గ్రహాలు ముప్పై రోజులు, కొన్ని గ్రహాలు ఇరవై ఆరు రోజులు, ఇంకొక గ్రహము నలభై మూడు రోజులు కూడా తమ యొక్క సంచారాన్ని కావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి యోగాలని ప్రసాదించాలని, అంతరిక్షంలో ఆ నాలుగు గ్రహాల యొక్క కలయిక ప్రపంచానికి, మన యొక్క భూమికి, అలాగే పంచభూతాల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి మనతో పాటుగా జీవరాశులన్నిటికీ కూడా సమస్తము సుభిక్షంగా ఉండేలాగా కోరుకోవాలి. అందరూ కూడా ఆ సూర్యనారాయణ స్వామిని అందరము కూడా వేడుకొనాలి. మరి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఈ నెలల్లా కూడా అందరూ విష్ణుమూర్తి సహస్రనామాన్ని నిత్యము ఒక్కసారైనా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, అట్లాగే కలహాలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా బుద్ధి చెడుట వలన కలిగేటటువంటి విపరీతమైనటువంటి నష్టాలు, వ్యాపార అధోగతి పాలయ్యేటటువంటి పరిస్థితుల నుంచి పక్కకి నెట్టుకోవటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసము విష్ణు సహస్రనామం చదవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఇవన్నీ కూడా మనకి అన్ని రాశుల వారికి లభిస్తాయి, అన్ని నక్షత్రాల వారికి లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ద్వాదశ రాశుల వారికి ఏ ఏ రాశి వారికి ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో చతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి శుభాలు ఏమిటి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ. వృషభరాశి. వృషభరాశి వారికి ఈ జనవరి మాసంలో పద్నాలుగవ తేదీ నుండి గ్రహాలన్నీ కూడా ఒక నాలుగు గ్రహాలు రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు, ఈ నాలుగు మరి మాసగ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు కూడా కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారికి వారి రాశి నుండి ఇది భాగ్యస్థానమైనటువంటి కోణస్థానమైనటువంటి తొమ్మిదవ రాశి. మరి ఈ రాశిలోకి రవి ప్రవేశించటం, అట్లాగే మిగతా మూడు గ్రహాలు ప్రవేశించటం వలన పూర్వజన్మ పుణ్య ఫలితమంతా కూడా విద్యార్థులకి విద్యారూపకంగా, గృహస్థులకి విశేషమైనటువంటి గృహరూపకంగా, అట్లాగే ఎవరైనా సరే అనారోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఆరోగ్యరీత్యా, పిత్రార్జిత పరంగా ఎవరైనా సరే కోర్టు కేసులు అవి ఇవి ఉంటే ఆ యొక్క కోర్టు కేసులన్నీ కూడా విడనాడి వీరికి పిత్రార్జితము లభించే విధంగా, గృహము వస్తు అలంకరణ సామాగ్రి పరంగా ఎవరైనా అప్పులు చేసి ఉంటే ఆ అప్పులన్నీ తీరిపోయి విశేషమైనటువంటి భాగ్యము కలిగే విధంగా, ఉద్యోగము కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి అభీష్టము నెరవేరటానికి పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలమంతా కూడా మూటకట్టడానికి వీరు చాలా చాలా స్వయం కృషితో కష్టపడుతూ దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ, అట్లాగే గురువుల యందు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉంటూ, మరి దేవతా దేవతా స్వరూపమైనటువంటి శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వలన కొంతమందికి విశేషమైనటువంటి ప్రజ్ఞ ఉంటుంది. అంటే వారు చదువుకున్నటువంటి చదువు రాజవిద్య. వృషభరాశి వారికి విశేషమైనటువంటి యోగకాలాన్ని అందిపుచ్చుకునేటటువంటి పరిస్థితులు. అయితే ఉద్యోగంలో ఏదో తెలియని వెలితి, ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా అని ఇక్కడున్న భూమి మీద మనం ఎక్కడున్నా, విదేశాల్లో ఉన్న వాళ్ళైనా ఇక్కడున్న వాళ్ళకైనా సరే ఆ వెలితి, ఆ బాధ, ఆ మనోవేధ వీరిని కుదిపేస్తూ ఉంటుంది వృషభరాశి వారికి. ఎందుకంటే ఇప్పటి వరకు అష్టమంలో ఉన్నటువంటి గ్రహాలు వీరిని చాలా చాలా ఇబ్బందులు పెడుతూనే ఉన్నాయి. ఇప్పుడు నవమంలోకి వచ్చేసరికి కొన్ని యోగాలు సంప్రాప్తిస్తాయి. అంటే విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులైతే కనుక వృషభరాశి వారికి విద్యలో వీరు గనక సరిగ్గా కష్టపడి తండ్రికి సంబంధించి అంటే కొంతమంది తండ్రి లేనటువంటి వారు ఉంటారు. ఆ తండ్రికి నమస్కారం చేసుకుని ఫోటోకి ఈ మకర సంక్రాంతి రోజున ఎవరైతే తండ్రి లేనటువంటి వారు ఉంటారో వారు తప్పనిసరిగా తన యొక్క తండ్రికి, తాతకి, ముత్తాతకి కూడా చక్కగా తర్పణాలు వదలటము, ఒక బ్రాహ్మడికి స్వయంపాక దానం ఇవ్వటము, కొంతమంది లేనటువంటి వారికి అంటే యాచన చేసి జీవించేటటువంటి వారికి ఒక ఆరుగురి కన్నా సరే మీరు అన్నదానాన్ని చేయగలిగితే, అన్నదానం అంటే డైరెక్ట్గా మీ ఇంట్లో ఉండైనా సరే వేరే వాళ్ళ ద్వారా అన్నదానం చేసినట్లయితే కనుక వారి యొక్క పితృ యొక్క ఆశీర్వచనము మీకు భాగ్యాన్ని కలుగజేస్తుంది, మంచి ఉన్నత విద్యని కలుగజేస్తుంది, ఉద్యోగాదుల్లో సమస్యలుంటే ఉద్యోగ సమస్యల్ని అరికడుతుంది. కొంతమందికి మరి కుజగ్రహము ఈ స్థానంలో ఉండటం వ్యాపారస్తులకి విశేషమైనటువంటి ప్రయాణాల ద్వారా అధికమైనటువంటి ధన రాబడులు, వీరు పెట్టుబడి పెట్టి వ్యాపారంలో ఇప్పటిదాకా కొంత బాధపడి ఉంటారు కొన్ని నెలల బట్టి, ముఖ్యంగా ఒక రెండు నెలల బట్టి. ఈ వృషభ రాశి వారికి పెట్టుబడుల రీత్యా అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెలతో కానీ, బంధువులతో కానీ, లేకపోతే ఆ కొత్తగా పరిచయం అయినటువంటి అంటే ఒక అన్నదమ్ముల ద్వారా, అక్క చెల్లెల ద్వారా ఎవరైనా కుటుంబంలో పరిచయమై వారి ద్వారా కొన్ని ఆలోచనలు చేసి ఎవరైనా షేర్స్లో కానీ, సెన్సెక్స్లో కానీ, లేకపోతే మంచి చిట్టీపాట వేసుకొని దాని ద్వారా లాభాన్ని గడించి అప్పులు తీర్చుకోవాలి అనుకునేటటువంటి వారికి ఇది ఒక రకంగా చెప్పాలంటే యోగకాలం అనే చెప్పాలి. ముఖ్యంగా వ్యాపారంలో అధికమైనటువంటి ఆలోచనల ద్వారా రావాల్సినటువంటి ధనము వీరికి లభించి అది పిత్రార్జితం కావచ్చు, ఉద్యోగంలో చేసేటటువంటి వారికి ఉద్యోగం ద్వారా ధనరాబడి కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా అత్యంత లాభకరమైనటువంటి బిజినెస్ జరుగుతుంది వృషభ రాశి వారికి. ఎందుకంటే కాదు కొంచెం ప్రయాణాలు అనేటటువంటివి వీరికి అధికమై శారీరక అలసట, అట్లాగే వీరు పెట్టేటటువంటి పది రూపాయల ఖర్చు ఆలోచించి కనుక పెట్టకపోతే కనుక అది నిరుపయోగం అవుతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ యొక్క నెలలో ఎట్టి పరిస్థితుల్లో తండ్రితో కానీ, బంధువులతో కానీ, లేకపోతే మీరు చేసే వ్యాపారంలో ఎవరైతే వస్తారో అంటే అది వ్యాపారంలో ముఖ్యంగా అవతల వ్యక్తులతో ఎవరూ కూడా గొడవ పడకూడదు. ముఖ్యంగా వారితో మాట్లాడేటప్పుడు చాలా ఆలోచించి చాలా ఆనందకరంగా వారిని అట్రాక్టివ్గా ఉండేటట్టు మాట్లాడితే మీ వ్యాపారము వృద్ధి చెందుతుంది. మీరు చేసేటటువంటి ఉద్యోగం, వృత్తి ఉద్యోగాదుల్లో అఖండమైనటువంటి లక్ష్మీ సంపద మీకు కలుగుతోంది వృషభ రాశి వారికి. కాబట్టి ముఖ్యంగా మీ యొక్క ఆలోచనే మీకు భాగ్యము. సంతానం ద్వారా కూడా వారి యొక్క ఉద్యోగం ద్వారా కూడా మీకు లాభం కలుగుతుంది. విద్యార్థులు ఉన్నతమైనటువంటి విద్యల కోసము ప్రయత్నపూర్వకంగా చాలా వరకు తెగించి కొన్ని నిర్ణయాలు చేసే పరిస్థితి కూడా వృషభ రాశి వారికి కలుగుతోంది. ధైర్యము, సాహసము, పెట్టుబడి పెట్టేటటువంటి వారు కొంత అంతర్గతంగా ఏదైనా వ్యాపారం పెట్టేటప్పుడు దాని గురించి తెలుసుకున్నటువంటి వారై ఆ అనుభవంతో వ్యాపారంలో పెడితే కనుక ఈ యొక్క రోజుల్లో చాలా విశేషమైనటువంటి వ్యాపార వృద్ధి కలుగుతుంది. సహాయ సహకారాలు అందేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. బంధుమిత్రాదులతో కావచ్చు, పిల్లల వలన కావచ్చు, ముఖ్యంగా వృషభ రాశి వారికి కుటుంబంలో కావచ్చు, లేకపోతే భార్య యొక్క భార్యాభర్తల్లో ఎవరైనా ఉద్యోగరీత్యా చేస్తున్నా వారికి సంబంధించినటువంటి అనుకూలతల వలన కావచ్చు, చక్కటి యోగం కలుగుతుంది. అనారోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఏదేమైనప్పటికీ రవి కుజగ్రహాలు ఇక్కడ ఉండటం వలన వ్యాపారపరంగా, విద్యపరంగా, ఉద్యోగపరంగా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి ఉద్యోగాలు పోతాయి. ఉద్యోగాలు పోయినా కూడా వారి యొక్క ఆలోచన అనేటటువంటిది చాలా వేగవంతమై ఉద్యోగానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అనేటటువంటి శక్తి వీరికి కుజగ్రహం ప్రసాదిస్తోంది. ముఖ్యంగా భార్యాభర్తలు గనక సరిగ్గా ఆలోచనలు పంచుకొని ముందుకు వెళ్ళకపోతే భార్యాభర్తలకి ప్రయాణ రూపకంగా కానీ, కుటుంబంలో కాస్త ఎడబాటు కానీ, ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు కానీ, అది రకరకాల ప్రమాదాలు కానీ జరిగే అవకాశం ఉంటుంది. వాహనాల మీద ఎక్కడైనా లాంగ్గా ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యంగా ఆదిత్య హృదయం చదివి ప్రయాణం చేయండి. లేకపోతే సుబ్రహ్మణ్య అష్టకాన్ని పారాయణ చేసి బయలుదేరండి. చక్కగా దేవ దేవతారాధన చేసుకొని బయలుదేరితే కనుక వీరికి ప్రయాణాలలో కలిగేటటువంటి ఆకస్మిక ఇబ్బందులు లేకుండా ప్రశాంత చిత్తంగా వారు తమ గమ్యస్థానానికి చేరి, అది తీర్థస్థానం కావచ్చు, లేకపోతే నదీ స్థానము, సముద్ర స్థానాలు, లేకపోతే భగవంతుడి యొక్క దివ్య దర్శన భాగ్యము వృషభ రాశి వారికి ఈ యొక్క చతుర్గ్రహ కూటమి వలన కలిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య సంపదంతా ఈ జన్మలో ఆ విద్య రూపకంగా, ఆరోగ్య రూపకంగా, పితృభాగ్య సంపద రూపకంగా, వ్యాపారపరంగా, అట్లాగే సంతానపరంగా యోగాన్ని యోగాలని కలుగు చేస్తున్నాయి. రావాల్సినటువంటి ధన సంపాదన లభించేటటువంటి అవకాశము, అప్పులు తీరిపోయే అవకాశం కలుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా చక్కగా వృషభ రాశి వారు మాత్రము లక్ష్మీదేవిని ఆరాధించండి, విశేషమైనటువంటి సంపదని పొందండి. ఓం నమో నారాయణాయ నమః.